తాళి కట్టబోతున్నటువంటి సమయంలో వీరొచ్చారు హనుమంతుడు. గంతు వేయరా హనుమంత, కిందు దొక్కరా హనుమంత, బాలము తిప్పర హనుమంత, హనుమంత బలవంత జ్ఞానవంత గుణవంత, బాలము తిప్పర హనుమంత, గంతు వేయరా హనుమంత, ఉదది దాటిన హనుమంత, ఉంగరమిచ్చిన హనుమంత, తాటక గూల్చిన హనుమంత, లంకను గాల్చిన హనుమంత, హనుమంత హనుమంత గుణవంత తేజోవంత, హిందు వేయరా హనుమంత, బాలము తిప్పర హనుమంత, బలవంత హనుమంత జ్ఞానవంత గుణవంత.
వస్త్రాన్ని వసావసాధేవోరచ్చిద్రావంతవో
అవాదిరతమనృతాని విశ్వా వరుణా సజేధే.
లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి భక్తజన ప్రియే భక్తజన ప్రీతయే యథాశక్తి వస్త్రద్వయం సమర్పయామి. అయ్యా గట్టువేలు
మేడం వాద్యం. అమ్మవార్ల యొక్క మెడలో తాళిగట్టబోతున్నారు లక్ష్మీ నారసింహుడు. గోవిందా గోవిందా. అమ్మవార్ల యొక్క మెడలో సౌభాగ్య సూత్రం కడుతున్నాడు నారసింహుడు. ఇరువురి అమ్మవార్ల యొక్క మెడలో తాళిగట్టబోతున్నాడు పరమాత్ముడు నారసింహుడు, మద్దిలేటి నారసింహుడు. రెండవ ప్రధాన ఘట్టమైనటువంటి అటువంటి కార్యక్రమంలో మనమంతా కూడా పాల్గొన్నాం. ఈ మంగళకరమైనటువంటి దృశ్యాన్ని చూద్దాం. గోవిందా గోవిందా.
లోకరక్షణ హేతునా
నామి శుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదాం శతం.
మాంగళ్యసూత్రం దేవేన కంఠ జగతాం క్షేమలాభాయ గృహాణ పరమేశ్వరి గోవింద గోవింద. ఓం ధ్రువంతే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ
ముహూర్త సుముహూర్తోస్తు. గోవింద గోవింద నరసింహ గోవింద, మద్దిలేటి లక్ష్మీ నరసింహ గోవింద.
భక్తులకు విజ్ఞప్తి. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి పాంచరాత్ర ఆగమానుసారముగా నిత్య కైంకర్యము నిర్వహించేటువంటి గొప్ప క్షేత్రం మన కనమద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఈ దేవస్థానం నందు భగవంతుడు భూనీలా సమేతుడై ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇంతమంది భక్త జనసందోహము మధ్య, వేద మంత్రోచ్చారణల మధ్య, దేవస్థాన అర్చక పరివారము మధ్య దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ మాన్యులు శ్రీమాన్ ఎం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఇటువంటి విశేష కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహింపబడుతున్నది.
ఇంకా తలంబ్రాల
కావున భక్తులు, విచ్చేసినటువంటి యాత్రికులు అందరూ కూడా అక్కడి నుండే స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి సేవలో తరింతురుగాక.
గోవింద
కళ్యాణం తర్వాత మీకు ఇవ్వాల్సినటువంటి అక్షింతలన్నీ కూడా
స్వామివారి యొక్క అక్షతలకు మీరు ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం లేదు.
కళ్యాణ అక్షింతలన్నీ వేదిక ముందు భాగమున ప్రత్యేకముగా ఏర్పాటు చేస్తున్నాము.
కౌంటర్లో ఏర్పాటు చేశారు. కళ్యాణ వైభవంగానే అందరికీ కూడా అక్షతలు ఇవ్వడం జరుగుతుంది.
కావున భక్తులు గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాం. కళ్యాణ అక్షింతలు దేవస్థాన వేదిక ముందు భాగమున ప్రత్యేకముగా ఏర్పాటు చేసి ఉన్నాము. ఎవరు కూడా స్టేజ్ ఎక్కవద్దు, ముందుకు రావద్దు. దయచేసి భక్తులు గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
చివరి ఘట్టం, చివరి ఘట్టం తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి అమ్మవార్లకు ఇరువురు కూడా పరస్పరం తలంబ్రాలు పోసుకునేటువంటి మధుర ఘట్టం.